దేశ చరిత్రలో ప్రజాసేవ, ధర్మపాలన, సాంస్కృతిక పునరుద్ధరణలో గొప్ప కృషి చేసి మరుగున పడిన మహనీయుల జీవితాలను వెలికితీసి నేటి సమాజానికి పరిచయం చేయడం భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా పెట్టుకుందని భాజపా రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ పివి మాధవ్ పేర్కొన్నారు. శనివారం స్థానిక సూర్య కళామందిరంలో నిర్వహించిన పుణ్యశ్లోక రాజమాత అహల్యాబాయి హోల్కర్ త్రిశతాబ్ది జయంతి ఉత్సవాల నిర్వహణ సన్నాహక సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, చరిత్రలో అత్యంత గౌరవనీయమైన మహిళా పాలకుల్లో ఒకరైన అహల్యాబాయి హోల్కర్ పదిహేడు వందల ఇరవై ఐదు మే ముప్పై ఒకటవ తేదీన మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లా చండీ గ్రామంలో జన్మించారని అన్నారు. ఆమె ధర్మపాలన, ప్రజాసేవ ద్వారా పుణ్యశ్లోక అనే బిరుదు పొందారన్నారు. తన భర్త ఖండేరావు మరణానంతరం పదిహేడు వందల అరవై ఏడులో హోల్కర్ రాజవంశపు పాలకురాలిగా బాధ్యతలు స్వీకరించి మల్వా ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపారని వివరించారు. భారతీయ జనతా పార్టీ కేంద్ర శాఖ పిలుపు మేరకు ఈ మహనీయురాలి మూడు వందల జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, మే ముప్పై ఒకటవ తేదీన గ్రామ, మండల, జిల్లా స్థాయిలో ప్రజలకు ఆమె జీవితం, సేవలు తెలియచేసేలా కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భాజపా జిల్లా అధ్యక్షులు బిక్కెన విశ్వేశ్వరరావు, రాష్ట్ర నేతలు ఏటుకూరి సూర్యనారాయణరాజు, పైడా కృష్ణమోహన్, సాలగ్రామ లక్ష్మీ ప్రసన్న, తుమ్మల పద్మ, పైండా నారాయణ తదితరులు పాల్గొన్నారు.
అహల్యాబాయి హోల్కర్ గారి యొక్క మూడు వందల సంవత్సరాల జన్మదినోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం మూడు వందల సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది ఆవిడ పుట్టి ముప్పై ఒకటో తారీఖుకి. దాంట్లో భాగంగా జాతీయ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలతో ఈవేళ కాకినాడలో మా ఎమ్మెల్సీ గారు, మాజీ ఎమ్మెల్సీ గారు, మా పార్టీ ఉపాధ్యక్షులు అయినటువంటి గౌరవనీయులు పివిఎన్ మాధవ్ మాధవ్ గారి యొక్క అధ్యక్షతన ఇవాళ కాకినాడలో కార్యక్రమం చేయడం జరిగింది. వారు చాలా విపులంగా వారి యొక్క జీవిత చరిత్ర అంతా కూడా అహల్యాబాయి హోల్కర్ గారి యొక్క గొప్పతనం అందరూ కూడా అర్థమయ్యేటట్టు చాలా క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. వారి అంతంత ఆదర్శమూర్తిని అందరూ కూడా వారి వారు ఆదర్శంగా తీసుకుని ముందుకు నడవాలని, జాతీయ పార్టీ పిలుపు ఎందుకు ఇచ్చింది అనే దానికి కూడా క్లారిటీ చాలా క్లియర్గా ఇచ్చారు. అటువంటి అద్భుతమైనటువంటి వెనకబడిన తరగతి నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఒక్క భారతదేశానికే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ముగ్గురు చాలా ఇంపార్టెంట్ మహిళల్లో రష్యన్ రష్యన్ క్వీన్, తర్వాత ఇంగ్లాండ్ క్వీన్, తర్వాత అహల్యాబాయి హోల్కర్ గారికి అంతటి గొప్పతనం ఉందని చెప్పేసి తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా పార్టీ మిత్రులకి, అదేవిధంగా బయట చాలామంది ఈ పార్టీతో సంబంధం లేకుండా కూడా చాలామంది బయట వారు కూడా వచ్చారు. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పుణ్యశ్లోక అహల్యాబాయ్ హోల్కర్ యొక్క త్రిశతాబ్ది ఉత్సవాలు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ చేస్తుంది. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు ఆవిడ యొక్క జయంతి.
దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయాలని, అన్ని తీర్థక్షేత్రాల్లో కూడా ఆవిడ యొక్క ప్రతిమలు పెట్టి ఆవిడకి నివాళులు అర్పించాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరైతే చరిత్రని సృష్టించిన వ్యక్తులు ఉన్నారో, ఎవరైతే దేశ స్వతంత్రానికి కారణభూతులయ్యారో, ఎవరైతే వాళ్ళకి చరిత్రలో ఆ స్థానం లేదో వాళ్ళందరికీ ఆ స్థానాన్ని కల్పించే పెద్ద ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. ఆ విధంగా ఈ దేశం యొక్క ఆధ్యాత్మిక వైభవంతో పాటు సుపరిపాలన, అలాగే స్త్రీ యొక్క సంక్షేమం, అలాగే ఈ దేశంలో అనేక విషయాలు అంటే ముఖ్యంగా చేనేత కార్మికుల్ని ప్రోత్సహించడంలో అహల్యాబాయి గారు హోల్కర్ చేసిన విషయం అందరూ కూడా గర్వించదగ్గ విషయం, నిరంతరం స్మరణీయురాలు. అటువంటి పుణ్యశ్లోక అహల్యాబాయి హోల్కర్ యొక్క జయంతి కార్యక్రమం ఇవాళ కాకినాడలో అత్యంత వైభవంగా బిక్కిన విశ్వేశ్వరరావు గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున జరగటం జరిగింది. దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేసి ఈవిడ ఒక బీసీ మహిళ అయ్యుండి కూడా ఒక రాజ్యాన్ని ముప్పై సంవత్సరాలు పరిపాలించడం ఏదైతుందో అది అద్భుతం. కనుక ఆ యొక్క చరిత్ర అందరికీ తీసుకెళ్లే ప్రయత్నం పార్టీ చేస్తుంది.